కళ్యాణ్ పడాల గెలిచిన తర్వాత అదొక హిస్టరీగా మారిపోయింది. అయితే కళ్యాణ్ గెలవడం ఓకే. తనుజ రన్నర్ అవ్వడం ఓకే. బిగ్ బాస్ హౌస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత మీరు గమనించండి, కనీసం అటు కళ్యాణ్ కానీ, ఇటు తనుజ కానీ ఒక్కటంటే ఒక్క వీడియో కూడా చేయలేదు. అంటే ఒక్క ఫోటో కానీ, దానికి సంబంధించిన వీడియో కానీ ఎక్కడ కూడా వాళ్ళు ఎక్స్‌పోజ్ అవ్వట్లేదనమాట. అంటే వాళ్ళు కనిపించడం లేదు. ఎందుకలా జరుగుతుంది అనేది కనుక చూసుకున్నట్టయితే ఇక్కడ ఒక చాలా పెద్ద విషయం జరుగుతుంది. అదేంటి అంటే అటు కళ్యాణ్, ఇటు తనుజ ఇద్దరు కలిసి ఒక పెద్ద సర్ప్రైజ్ ఇవ్వబోతున్నారు. యాక్చువల్లీ మ్యాటర్ ఏంటంటే బిగ్ బాస్ హౌస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత కళ్యాణ్‌కి 1000 ఫాలోవర్స్ కన్నా తక్కువ ఉన్నారు ఇన్‌స్టాగ్రామ్‌లో. అలాంటిది 600,000కి వెళ్ళింది. అంటే 6 లక్షల మంది యునానిమస్‌గా ఆయన్ని ఫాలో అయ్యారు. ఓకే. అయితే ఒక పక్కన 6 లక్షల మంది ఇన్‌స్టాగ్రామ్‌లో జస్ట్ ఫాలోవర్స్. ఇంకా ఎంతో మంది కళ్యాణ్ ఫ్యాన్స్ ఉన్నారు. అలాగే తనుజ కూడా దారుణమైన ఫ్యాన్స్ ఉన్నారు. వీళ్ళిద్దరూ కూడా కోరుకుంటోంది ఏంటి అంటే కళ్యాణ్ తనుజకు సంబంధించిన ఒక లైవ్ కానీ, ఫోటో కానీ ఏదో ఒకటి. అయితే వీళ్ళిద్దరూ దానికి సంబంధించి ఒక ప్లాన్ అయితే వేస్తున్నారు. ఈవెన్ తమకు సంబంధించిన పిఆర్స్ కూడా అదే ప్లాన్ వేస్తున్నారు. అయితే ఈ లోపు ఏమైందంటే కళ్యాణ్ అండ్ తనుజ పక్క పక్కన, అంటే కళ్యాణ్ చాలా ఓపెనింగ్స్‌కి వెళ్తున్నాడు కదా! సో ఓపెనింగ్స్‌కి వెళ్ళే ముందు వాళ్ళకి కొన్ని ప్రీ ప్రోటోకాల్స్ ఉంటాయి. అంటే ఎలాగా అంటే ఈ రకంగా మీరు ఈ టైంకి రావాలి. సో ఇది ఓపెనింగ్, ఇక్కడ ఇది స్టాక్ ఉంటుంది. అలా కొంచెం ఒక ఏబిసిడి చెప్తారనమాట. అంటే వేగ్గా రాకుండా. సో ఆ సమయంలో కళ్యాణ్ తనుజ కలుసుకున్నారట. సో కానీ వాళ్ళు అక్కడ కలుసుకునే లోపు చాలా జనాలు మూకమ్మడి అయిపోతారని చెప్పేసేసి వాళ్ళకి సంబంధించిన మేనేజర్స్ ఉంటారు కదా! సో వాళ్ళు ఏం చేశారంటే వాళ్ళిద్దరిని సైడ్‌కి తీసుకెళ్ళడం జరిగింది. అంటే వేరే సెక్షన్‌కి తీసుకెళ్ళడం జరిగింది. సో అప్పుడు వాళ్ళిద్దరూ మాట్లాడుకోవడం అయితే జరిగింది. ఎమోషనల్ అయిపోయారు ఇద్దరు కూడా. ఎందుకనంటే చాలా చాలా రోజుల తర్వాత బిగ్ బాస్ హౌస్ నుంచి బయటకు రావడము, మళ్ళీ వాళ్ళిద్దరూ ఒకరినొకరు పరస్పరం చూసుకుంటే ఖచ్చితంగా బిగ్ బాస్ వైబ్స్ గుర్తొస్తాయి వాళ్ళకి. అంటే వాళ్ళు ఎలా కలిసి భోంచేశారు, ఎలా కలిసి ఆడారు, ఎలాగ వాళ్ళు షేరింగ్ చేసుకున్నారు, ఒకటే బెడ్ మీద వాళ్ళు కూర్చొని ఎన్నో కబుర్లు చెప్పుకోవటము, ఇవన్నీ చాలా క్యూట్ మెమరీస్‌గా ఉంటాయి కదా! సో అవన్నీ కూడా వాళ్ళు తలుచుకుని బాధపడ్డారు, ఎమోషన్ అయ్యారు. కాకపోతే ఏంటంటే ఫ్యాన్స్‌కి సర్ప్రైజ్ ఇవ్వటం కోసమే వాళ్ళు కలుసుకున్న ఫొటోస్‌ని ఓపెన్ చేయటం లేదనమాట. సో వాళ్ళిద్దరు కలుసుకుని ఒక లైవ్ చేయాలని చెప్పేసి అనుకోవడం అయితే జరుగుతుందనమాట. సో ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే ప్రస్తుతం తనుజ ఎక్కడుంది ఎక్కడుంది అని కనుక చెప్తున్నారు కదా! తనుజ ఇప్పుడు ప్రస్తుతం అయితే తను చేసిన వెబ్ సిరీస్‌కి, తను చేసిన మూవీకి డబ్బింగ్ చెప్తుంది. తన సొంత డబ్బింగ్ అనమాట. సో తనకు సంబంధించిన కన్నడ డబ్బింగ్ కూడా చెప్తుందంట. మనం చూద్దాం ఏం జరుగుతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.